యూపీఎస్సీలో లెస్ దెన్ టూ పర్సెంటేజ్ మాత్రమే success రేట్ ఉన్నప్పుడు, ప్రస్తుతం అంటే ఇటీవల అయిపోతున్నటువంటి, అంటే లేటెస్ట్గా డిగ్రీ ఇటు బీటెక్ కంప్లీట్ చేసుకున్నటువంటి గ్రాడ్యుయేట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రిపరేషన్ విధానం ఏ విధంగా ఉంటే బాగుంటుంది? వారికి మెంటర్షిప్ ఎంతవరకు అవసరం?
యా, సో మీరు చాలా మంచి క్వశ్చన్ అడిగారండి. ఎందుకంటే ఇప్పుడు డిగ్రీ విత్ ఐఏఎస్ అనేది ఒక బర్నింగ్ టాపిక్ అయిపోయింది. అది students లో మాత్రమే కాదు, ఫస్ట్ ఈ థాట్ ఎవరికి వస్తుందంటే కోచింగ్ ఇన్స్టిట్యూట్స్కి వస్తుందండి. I'm being very frank. So ఆ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఏదైతే ఉన్నారో, ఎందుకని డిగ్రీ అయిపోయిన తర్వాతే పిల్లలు కోచింగ్లో జాయిన్ అవ్వాలి, మనం డిగ్రీలోనే కోచింగ్ ఎందుకు ఇవ్వకూడదు పిల్లలు అనే ఐడియాతో స్టార్ట్ అయింది. నెక్స్ట్ పేరెంట్స్కి రీచ్ అయింది. అప్పుడు పేరెంట్స్ ఏమనుకుంటారు, అవును కదా, డిగ్రీ అయిపోయేంత వరకు మా మా అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎందుకు వెయిట్ చేయాలి, డిగ్రీ చేసేటప్పుడే మేము ఈ ప్రిపరేషన్లోకి వస్తే వాళ్ళకి success రేట్ తొందరగా, success అనేది తొందరగా వస్తుంది అనే ఆలోచనలో పేరెంట్స్ ఉంటారు. ఆ పేరెంట్స్ ఆలోచనని నెక్స్ట్ పిల్లల మీద రుద్దుతున్నారనమాట. అంటే ఇప్పటి నుంచే మీరు ప్రిపేర్ అవ్వండి సివిల్స్కి అనేది. సో ఎవరైతే success సాధించాలో అది స్టూడెంట్. ఆ స్టూడెంట్కి inch like most of the percentage తీసుకుంటే student is becoming the last person to know to prepare for something like civil services అనమాట. So first coaching institutes, parents, తర్వాత స్టూడెంట్. మనం ఒక ఒక లైన్లో తీసుకుంటే ఇలా వస్తుంది. ఇప్పుడు ఈ students నిజంగానే డిగ్రీ విత్ ఐఏఎస్ తీసుకోవచ్చా, అందులో ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి, ఎలాంటి students తీసుకోవాలి అనే రీజన్స్ తెలియకుండా మాత్రం ఈ ప్రిపరేషన్లోకి రాకూడదు.